భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రామన్నగూడెం పంచాయతీ గిరిజనులు స్థానిక తహసీల్దార్ అటవీశాఖ కార్యాలయం వద్ద నిరవధిక నిరాహార దీక్ష చేపట్టారు. రామన్నగూడెంలో ఉన్న ముప్పై, ముప్పై ఆరు, ముప్పై తొమ్మిది సర్వే నెంబర్లలో ఉన్న ఐదు వందల డెబ్బై మూడు కుంటల భూమి విషయంలో గిరిజనులకు అటవీ శాఖ మధ్య రెండు దశాబ్దాలుగా వివాదం ఉంది. కొన్నేళ్ల నిరీక్షణ అనంతరం కోర్టు గిరిజనులకు అనుకూలంగా తీర్పు కూడా ఇచ్చింది. కానీ కోర్టు ఆదేశాలు అమలు కాకపోవడంతో సుమారు నూట యాభై కుటుంబాలు తమ భూమి తమకు కావాలని ఇప్పటికీ పోరాడుతూనే ఉన్నారు. ఇరవై ఏళ్లుగా తహసీల్దార్ నుండి ఆర్డీఓ, కలెక్టర్ వరకు అందరినీ వేడుకుంటానే ఉన్నారు. కానీ వారి గోడు ఎవరూ పట్టించుకోవడం లేదు. పాదయాత్ర చేస్తే పోలీసులు లాఠీ చార్జ్ చేసి అడ్డుకున్నారు. చివరికి విసిగిపోయిన గిరిజనులు ప్రాణాలు పోయినా సరే వెనకడుగు వేయకుండా తమ భూముల్ని తాము పొందాలని నిరాహార దీక్షలు చేపట్టారు.
ఐక్యత, ఆదివాసీ ఐక్యత.
ఆదివాసీ భూములు, ఆదివాసీ భూములు.